హెల్మెట్లు ధరించని వారికి వెయ్యి రూపాయలు ఫైన్. హోంమంత్రి అనిత ఏమన్నారంటే, ఏపీ ఆంధ్రప్రదేశ్ హెల్మెట్లు ధరించని వారికి వెయ్యి రూపాయలు ఫైన్ వేయడం పట్ల ప్రజల్లో అసంతృప్తి ఉందని పలువురు టీడీపీ సభ్యులు మండలిలో ప్రస్తావించారు. దీనిపై హోంమంత్రి అనిత స్పందిస్తూ రెండు వేల ఇరవైలో కేంద్రం చేసిన చట్టం, సుప్రీం ఆదేశాల ప్రకారమే రాష్ట్రంలో రాష్ట్రంలో ఫైన్స్ వసూలు చేస్తున్నాం. ప్రస్తుతం ప్రస్తుతం ఏపీలో కొన్ని చోట్ల మాత్రమే ప్రయోగాత్మకంగా ఇది అమలులో అమలవుతుంది. హెల్మెట్ పట్టి పెట్టుకోకపోవడంతో ఏటా మూడు వేలకు పైగా మరణాలు సంభవిస్తున్నాయి అని తెలిపారు. అయితే వాస్తవానికి హోంమంత్రి అనిత గారు చేస్తుంది ఏదైతే ఉందో, మేడం చేస్తుంది ఏదైతే ఉందో హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ చాలా మంచి పద్ధతి. ఎందుకంటే హెల్మెట్లు లేకపోవడం వల్ల మొన్న ఒక లాస్ట్ టైం ఒక సోషల్ మీడియాలో ఒక వీడియో వచ్చింది. ఒక నార్మల్గా ఒక ఒక పర్సన్ హెల్మెట్ పెట్టుకొని పోతున్నాడు, పక్కన ఒక లారీ పోతుంది. లారీ కింద చిన్న ఒక రాయి, ఇంతలా ఒక గనేట్ రాయి లాంటిది, చిన్నది గులక రాయి లాంటిది ఆ టైర్ కింద పడి ఎగిరొచ్చి ఆ పర్సన్ హెల్మెట్కి తగిలింది. తను కింద పడ్డాడు అసలు యాక్చువల్గా, కానీ తనకేం కాలేదు. ఒకవేళ హెల్మెట్ లేకపోయి ఉంటే తను రియాక్ట్ అయ్యి హెల్మెట్ పెట్టుకోవడం వల్ల హెల్మెట్ పెట్టుకోవడం పట్ల సో నాకు ఈరోజు ప్రాణహాని తప్పిందని చెప్పేసి ఆ పర్సన్ చెప్పిండు. అసలు యాక్చువల్గా ఏంటంటే ఆ పర్సన్ కూడా హెల్మెట్ అదే రోజు పెట్టుకున్నాడట. ఇక ఈ హెల్మెట్ గురించి కూడా వెయ్యి రూపాయల కోసం మీరు చూసుకున్నారనుకో, మీ తల వాగిలి మీరు దేని కిందనో దాని కింద పడి చచ్చి ఆగమైపోతారు. ఫ్యూచర్ బాగా గుర్తుపెట్టుకోండి. గవర్నమెంట్ ఏదైనా నిర్ణయం తీసుకుందంటే మాత్రం హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ నేను ఈ పద్ధతిని మాత్రం హండ్రెడ్ పర్సెంట్ నేను అప్రిషియేట్ చేస్తాను. దీన్ని తెలంగాణ గవర్నమెంట్ కూడా దీని హండ్రెడ్ పర్సెంట్ ఇలాంటి దాంట్లో ఇలాంటి చర్యలు ఖచ్చితంగా తీసుకోవాలి. ఇటువంటి వారి మీద ఖచ్చితంగా నిఘా పెట్టాలి. హెల్మెట్ ఉంటే మన తలకి చాలా రక్ష, గుర్తుపెట్టుకోండి. ఇటువంటి దాంట్లో మనం దీని మీద కూడా పెద్ద ఎలిగేషన్ చేసినట్టు, ఏదో వెయ్యి రూపాయలతో సంపాదిస్తున్నట్టు ఇవన్నీ తొక్క తొట్టకూర కాదు. ఇక్కడ ఏంటంటే ప్రజలు మంచిగా ఉండాలి. వాళ్ళు హెల్మెట్లు పెట్టుకుంటే వాళ్ళు మంచిగా ముందస్తు ఒకవేళ కింద పడ్డా యాక్సిడెంట్ అయినా కానీ తలకు గాయం కాకపోతే ఏదైనా చేతి తిరిగినా బతకొచ్చు, కానీ తలకు గాయం అయితే మాత్రం బతకలేము. అదొకటి గుర్తుపెట్టుకోవాలి.